హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. సో మీరందరూ కూడా ఎలా ఉన్నారు ఏంటి అని అనేది నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్. సో ఈ వీడియో అనేది నేను జిఆర్టీలో స్కీమ్ కట్టి నేను ఒక ఆర్నమెంట్ అనేది తీసుకున్నాను అనమాట. అది ఏంటి, ఎలా ఉంది అని చూసే ముందు ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. పక్కనే ఉన్న గంట సింబల్ని ట్యాప్ చేస్తే మన ఆల్ నోటిఫికేషన్స్ అనేటివి కూడా మీకు వచ్చేస్తాయి ఫ్రెండ్స్, ఓకేనా? సో ఇక్కడ వచ్చేసేసి మేము జిఆర్టీలో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ జనవరిలో నేను స్కీమ్ అనేది స్టార్ట్ చేశానండి. అంటే నాకు స్కీమ్ కడితే ఎలా ఉంటుంది ఏంటి అని అనేది తెలీదు. బట్ నేను వేరే అక్కతో వెళ్ళి ఆ అక్క తీసుకోగా చూసి అలాగే నేను స్కీమ్ కట్టమని ఆ అక్క చెప్పిందనమాట. సో ముందుగా మనం ఎందుకులే ఎక్కువ పే చేసుకోవడము అని చెప్పి టూ థౌజండ్ స్టార్ట్ చేశాను అనమాట నేను. సో ఆ టూ థౌజండ్ స్టార్ట్ చేశాను, లెవెన్ మంత్స్ అయ్యాయి. అప్పుడు మేము ట్వెల్త్ మంత్లో తీసుకున్నామన్నమాట ఇది. సో మాకు నవంబర్కి అయిపోయింది, కానీ మేము డిసెంబర్లో తీసుకున్నామన్నమాట. సో నేను అనుకునింది ఒకటి, నేను తీసుకునింది ఒకటి అనమాట. జిఆర్టీలో మేము తీసుకున్న రోజు గోల్డ్ రేటు అని అనేది సెవెంటీ సెవెంటీ ఉందన్నమాట. అంటే ఏడు వేల డెబ్బై రూపాయలు ఉంది. సో ఆ రోజు ప్రకారం వచ్చేసి మాకు మూడు గ్రాముల పదకొండు మిల్లీ వచ్చిందనమాట. సో దానికి మేము ఇక్కడ చూసారా, మేము earrings తీసుకున్నాము. earrings వచ్చేసి ఫోర్ గ్రామ్స్ చేంజ్ పడిందనమాట. సో మేము మాకు వచ్చింది తీసేసి మిగతాది వేశారనమాట. అంటే మాకు ఇరవై రెండు వేలు కాకుండా పైన ఎక్స్ట్రాగా వచ్చేసేసి జిఎస్టీ కానివ్వండి అన్నీ కలిపి మాకు చాలా వరకు కూడా తగ్గించారు. చాలామంది అనుకుంటారు కానీ అలాగే వేసేస్తారు, ఎక్కువ పడతాయి ఎక్కువ పడతాయి అని మనం అడిగితే కూడా చాలా వరకు తగ్గిస్తారనమాట. సో అలా మాకు తగ్గి ఒక టెన్ థౌజండ్ మాత్రమే పడింది, మొత్తంగా ముప్పై రెండు వేలు మాత్రమే పడింది అనమాట. సో అలాగా మేము earrings అనేటివి తీసుకున్నాము. మీకు ఎలా అనిపించాయి అని అనేది నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. సో ఇది వచ్చేసి మా వారి వాళ్ళ సెలెక్షన్ అనమాట. మా ఆంటీ కూడా ఇదే బాగుంది అని అని చెప్పారు, అందుకే నేను ఇవైతే తీసుకున్నాను. ఓల్డ్ లాగా అనిపించినా కానీ చాలా బాగున్నాయండి పెట్టుకుంటే మాత్రము. మీకు కూడా ఎలా అనిపించాయి ఏంటి అని అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా? సో ఇవి వచ్చేసి ఫోర్ గ్రామ్స్ పైనే ఉన్నాయి, అంటే మా లెక్కలో అయితే అర సవర్ ఉన్నాయన్నమాట. సో అందుకని చెప్పి నేను earrings అనేటివి తీసుకున్నాను. నిజం చెప్తున్నానండి, గోల్డ్ స్కీమ్ కట్టుకోవడం వల్ల మనకి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. దానివల్ల మనకి వేస్టింగ్ ఛార్జీలు కానీ మేకింగ్ ఛార్జెస్ కానీ అవేమీ ఉండవు, అవన్నీ కూడా తగ్గిపోతాయి. సో అదొక బెనిఫిట్ ఉంది. అది మీకు ఎలా అనిపించాయి అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి.